నా శరీరాన్ని చూసిన పెరకరాదన్నా.
రే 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 ఏం చేస్తున్నారా?
ఈ చెట్టు నరకడానికి కత్తులు లేక చేతులతో పెరికేస్తున్నాం.
అయినా చెట్లను నరకద్దు తమ్ముడు.
ఇంతకెవరు నువ్వు?
మేము ఈ ఊరికి ఈ మధ్యనే వచ్చాం, పక్క సందులోనే కొత్తగా ఇల్లు కడుతున్నాం తమ్ముడు.
అయినా ఈ చెట్లను నరికేస్తే నీకేం ప్రాబ్లమ్నా?
ఈ చెట్టనే కాదు, ఏ చెట్టు నరికినా మనందరికీ సమస్యే.
ఏందా సమస్య?
ఒకసారి ఆ చెట్టుని కింద నుంచి పైకి చూడండి. ఈ చెట్టు విత్తనం నుండి వృక్షం అవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. చివరగా చెట్టు అయ్యాక మనకు తినడానికి పండ్లు ఇస్తుంది, కూర్చోవడానికి నీడను కూడా ఇస్తుంది. ఇంకా చెప్పాలంటే మనమందరం బ్రతకడం కోసం తీసుకునే ఆక్సిజన్ కూడా ఎంతో సహజ సిద్ధంగా ఈ చెట్టు నుండే మనందరికీ లభిస్తుంది. ఇంత చెప్పాక కూడా చెట్లు నరకతారా?
ఇంకెప్పుడు చెట్లను నరకమన్నా.
నాకు తెలుసు మీరు నా మాట. ఒక్క నిమిషం, మా ఇల్లు కట్టే మేస్త్రి కాల్ చేస్తున్నాడు. హలో చెప్పు మేస్త్రి.
సార్, ఇక్కడ మీ ఇంటికి గోడ కట్టాలంటే చెట్టు ఒకటి పెద్దది అడ్డంగా ఉంది సార్, ఏం చేయమంటారు?
యో ఏంది దానికి కూడా నాకు ఫోన్ చేయాలా? ముందు జేసీబీని పిలిపించా, చెట్టుని పీకిచ్చేయ్యా.